Little Hearts celebration of గ్లోరీకి hearty welcome to all of you. మన రాజాగాడికి రోజా దొరికింది, రీజనల్ సాంగ్ కి ఆస్కార్ వచ్చింది, ఆర్సీబీకి కప్పు వచ్చింది, అండ్ మన మౌళికి సంధ్యా థియేటర్ లో రికార్డు వచ్చింది. మీ హీరోకి సంధ్యా థియేటర్లో హౌస్ఫుల్ ఉందా? ఎస్, హౌస్ఫుల్స్ మాత్రమే కాదండి, జనాల్లో క్రేజు, ఓ పక్క సూపర్ స్టార్స్ నుంచి ట్వీట్లు, రౌడీ టీషర్ట్లు, ఫ్యాన్స్తో సెల్ఫీసు. అదిరిందయ్యా Mouli. Super super super, congratulations to the whole team. అసలు బిజీ బిజీగా ఉన్నారు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అందరినీ పలకరిస్తూ, అందరికీ ఫోటోలు ఇస్తూ. సో నిజంగా ఒక సినిమాని సెలబ్రేట్ చేసుకుంటే తెలుగు వాళ్ళు ఏ రేంజ్లో చేసుకోగలుగుతారు అనేది Little hearts సినిమాతో మరొకసారి ప్రూవ్ అయిందని అర్థమవుతోంది. సో రీసెంట్గానే జరిగినటువంటి ఒక సెలబ్రేషన్స్లో ఎంత మంది వచ్చారో మనందరం చూసాము. అండ్ మళ్ళీ సెలబ్రేషన్స్ అన్నాక కూడా ఇక్కడ చూడండి, కళ్ళ నిండుగా కనిపిస్తున్నారు మా వాళ్ళందరూ. ఎలా ఉన్నారు? ఎన్నిసార్లు చూసారు Little hearts మూవీ? వేళ్ళు సరిపోవట్లేదా? 4, 5. ఏ అన్నన్ని డబ్బులున్నాయా మీ దగ్గర?